వారాపాలని ప్రయత్నాలు చేయడం, ఆ తర్వాత అసహనంతో చేతులెత్తేయడం రష్యా యుక్రెయిన్ విషయంలో ట్రంప్కు ప్రతిసారి ఎదురవుతున్న అనుభవం ఇదే. అప్పుడు పుతిన్ వల్ల, ఇప్పుడు జెలెన్స్కీ కారణంగా పీక్స్ అసహనంలో కనపడుతున్నాడు ఆయన. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఇలానే కొనసాగితే మూడో ప్రపంచ యుద్ధం తప్పదంటూ ఇప్పుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అవుతున్నాయి. అసలు ఆయన ఎందుకలా అన్నాడు? ఇంత కోపం ఎందుకొచ్చింది? ట్రంప్ మాటలకు అర్థమేంటి?
రష్యా యుక్రెయిన్ వార్తో ప్రపంచ యుద్ధమే. మరోసారి ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. అసలు ట్రంప్లో ఇంత అసహనం ఎందుకు? యుద్ధాన్ని ఆపేయడం సాధ్యం కాదనే సందేశమా? లేదంటే రెండు దేశాలకు ట్రంప్ ఇస్తున్న హెచ్చరిక? వరల్డ్ వార్ అన్న ట్రంప్ మాటలకు అర్థమేంటి? రష్యా యుక్రెయిన్ మధ్య ఇప్పుడేం జరుగుతోంది? నిజంగానే ప్రపంచ యుద్ధ పరిస్థితులు ఉన్నాయా? యుద్ధంలో ఎవరు గెలిచినా ఓడినట్లే. రక్తపాతాలు, చావు కేకలు, ఆకలితో ఆర్తనాదాలు కనిపించేవి ఇవే. అలాంటిది ప్రపంచమే రెండుగా విడిపోయి మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఆ ఊహే భయంకరంగా ఉంటుంది. ప్రపంచం ప్రస్తుతం యుద్ధంలో చిక్కుకుంది. ఎప్పుడు ఏ వివాదం యుద్ధంగా మారి ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందో అనే టెన్షన్ ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది. చాలా దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. అంతర్జాతీయంగా నాయకుల మధ్య మాటలు తూటాల్లా పేలుతున్నాయి. ఈ పరిణామాలను చూస్తే మూడో ప్రపంచ యుద్ధం ఖాయమంటూ ఎప్పటినుంచో ప్రచారం జరుగుతోంది. అయితే ఎప్పటికప్పుడు వివాదాలు కాస్త కూలవుతున్నాయి. అమెరికా లాంటి దేశాలు పరిస్థితిని చక్కబెడుతున్నాయి. కట్ చేస్తే ఇప్పుడు అదే అమెరికా మూడో ప్రపంచ యుద్ధం తప్పదంటోంది. ట్రంప్ అంటున్న ఈ మాటలు ఇప్పుడు ప్రపంచ దేశాలను టెన్షన్ పెడుతున్నాయి. తాను శాంతి దూతను అని డబ్బా కొట్టుకునే ట్రంప్ చాలాసార్లు మూడో ప్రపంచ యుద్ధం అంటూ వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడు ఆయన నోటి వెంట మళ్లీ అవే మాటలు వినిపించాయి. మూడో ప్రపంచ యుద్ధం తప్పదంటూ ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ప్రధానంగా ప్రస్తావించిన ఆయన ఆ వార్ కారణంగా గత నెలలోనే సుమారు ఇరవై ఐదు వేల మంది వరకు చనిపోయారని, అందులో జనాలు, సైనికులు కూడా ఉన్నారన్నారు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని వెంటనే ఆపకపోతే మూడో ప్రపంచ యుద్ధానికి కూడా అది కారణం కావచ్చని వార్నింగ్ ఇచ్చారు. రెండు దేశాల అధినేతలకు ఎన్నిసార్లు చెప్పినా యుద్ధాన్ని ఏదో ఒక రూపంలో ముందుకు తీసుకువెళ్తున్నారని, దాన్ని ముగించాలనే ఆలోచన చేయడం లేదంటూ అసహనం వ్యక్తం చేశారు ట్రంప్. ఇప్పుడేం జరుగుతుందో చూద్దామంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు మరింత టెన్షన్ పెడుతున్నాయి. నిజానికి రష్యా యుక్రెయిన్ మధ్య శాంతి నెలకొల్పేందుకు ట్రంప్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. రెండోసారి అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇద్దరు అధినేతలతో భేటీ అయ్యారు. యుద్ధం ఆపాలంటూ చర్చలు జరిపారు. అయితే పుతిన్ దెబ్బకు ఓ సమయంలో ట్రంప్ పూర్తిగా చేతులెత్తేశారు. మళ్లీ కొద్ది రోజుల గ్యాప్తో శాంతి ప్రణాళికతో వచ్చారు. గాజా పీస్ ప్లాన్ స్ఫూర్తితో రష్యా యుక్రెయిన్ మధ్య ఇరవై ఎనిమిది అంశాలతో డ్రాఫ్ట్ తీసుకువచ్చారు. అయితే దీని విషయంలోనూ ఇబ్బందులే కనిపిస్తున్నాయి. అప్పుడు పుతిన్ వల్ల ట్రంప్ అసహనం వ్యక్తం చేస్తే ఇప్పుడు జెలెన్స్కీపై అలాంటి తీరుతో కనిపిస్తున్నారు. యుద్ధాన్ని ఆపడానికి పుతిన్ సిద్ధంగా ఉన్నా జెలెన్స్కీ లేరంటూ ఈ మధ్యే ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆ మాటలపై చర్చ జరుగుతూ ఉండగానే ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం అంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు వరల్డ్ వైడ్ గా కొత్త చర్చకు కారణమవుతున్నాయి.
ట్రంప్ హెచ్చరికే నిజమవుతుందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తుంది. రష్యా యుక్రెయిన్ మధ్య శాంతి కోసం ఓవైపు చర్చలు జరుగుతుంటే మరోవైపు యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. దీంతో ట్రంప్ మాటే నిజమవుతుందా అనే భయాలు కనిపిస్తున్నాయి. అసలు ట్రంప్ లో ఇంత అసహనానికి కారణమేంటి? రెండు దేశాల మధ్య ఏం జరుగుతోంది?
రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం ఆపేందుకు ఓవైపు చర్చలు జరుగుతున్నా మరోవైపు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మాత్రం రోజురోజుకి మరింత తీవ్రమవుతున్నాయి. కాస్పియన్ సముద్రంలోని రష్యా కీలక చమురు క్షేత్రంపై యుక్రెయిన్ దీర్ఘశ్రేణి డ్రోన్ దాడులు చేసింది. రష్యాకు చమురు నుంచి వస్తున్న ఆదాయంతో యుద్ధాన్ని తీవ్రతరం చేస్తున్నందున దానిని దెబ్బతీసే ప్రయత్నాల్లో భాగంగా ఈ దాడులు చేసినట్లు యుక్రెయిన్ ప్రకటించింది. చమురు కేంద్రంలోని రిజర్వాయర్లే లక్ష్యంగా డ్రోన్లను ప్రయోగించామని, రాబోయే రోజుల్లో మరిన్ని దాడులకు ప్రణాళికలు రచిస్తున్నామని వివరించింది. దీనిపై రష్యా రియాక్షన్ ఎలా ఉంటుందన్నది హాట్ టాపిక్ గా మారింది. ఆర్థిక జీవనాడిని దెబ్బతీసేందుకు యుక్రెయిన్ ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో రష్యా మరింత రెచ్చిపోయే ప్రమాదం ఉంది. దీంతో వార్ ఎలాంటి మలుపు తీసుకుంటుందనే టెన్షన్ కనిపిస్తోంది. ఇకటు తమకు యూరప్ దేశాలు తేలికపాటి యుద్ధ ట్యాంకులు, గగనతల రక్షణ వ్యవస్థ, ట్యాంక్ విధ్వంసక క్షిపణులు, ఇతర ఆయుధాలు అందిస్తున్నాయని జెలెన్స్కీ ప్రకటించారు. మరిప్పుడు రష్యా కూడా భీకర దాడులు మొదలుపెట్టి సాయం కోసం చూస్తే కీలక దేశాలు పుతిన్ వైపు నిలిచే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ట్రంప్ హెచ్చరికే నిజమవుతుందనే భయాలు వినిపిస్తున్నాయి.
ప్రస్తుతానికి ఈ సంధి కుదర్చడంలో ట్రంప్ గారు ఇప్పటి వరకు సక్సెస్ కాలేదు. కానీ ఆయన దగ్గర ఉన్న మెయిన్ వెపన్ ఏంటంటే ఆయన సపోర్ట్ ఆపు చేస్తే చాలు యూక్రెయిన్ ఎక్కడికి వెళ్ళలేదు. యూక్రెయిన్కి ఫుల్ యూరోపియన్ యూనియన్ సపోర్ట్ వచ్చినా కానీ ఎప్పటి వరకు అమెరికన్ సపోర్ట్ లేదు, ఏమాత్రం యుద్ధం కొనసాగించలేదు. ఇప్పుడు ప్రస్తుతం అలాట్మెంట్ అయిన బడ్జెట్లో నైన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ డిఫెన్స్కి ఎలా ఎలొకేషన్ చేస్తే అందులో కేవలం ఎయిట్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ మాత్రం యూక్రెయిన్కి అలాట్ చేశారు. అంటే వన్ పర్సెంట్ కూడా చేయలేదు, పాయింట్ నైన్ పర్సెంట్ అనుకోవాలి.
సో దీనివల్ల ఏంటంటే అమెరికన్ ప్రెసిడెంట్ క్లియర్గా చెప్తున్నారు, నేను సపోర్ట్ చేసే ప్రయత్నం ప్రసక్తి లేదు.
రష్యా యుక్రెయిన్ మధ్య నాలుగేళ్లుగా కొనసాగుతున్న యుద్ధాన్ని ముగించడానికి జరుగుతున్న చర్చల్లో పురోగతి లేకపోవడంపై ట్రంప్ తీవ్ర అసహనంతో ఉన్నారని వైట్ హౌస్ వర్గాలు చెప్తున్నాయి. చర్చలతో విసిగిపోయిన అధ్యక్షుడు చర్యలకు సిద్ధమైనట్లు తెలిపాయి. యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ మొదట ఇరవై ఎనిమిది సూత్రాలతో కూడిన శాంతి ప్రణాళికను ప్రతిపాదించారు. దీనిపై జెలెన్స్కీ అసంతృప్తిగా ఉన్నారు. రష్యాకు డాన్బాస్ ప్రాంతాన్ని అప్పగించడానికి తమ దేశం సిద్ధంగా లేదని స్పష్టం చేశారు. అసలు ప్రతిపాదనలకు భిన్నంగా జెలెన్స్కీ ఇరవై పాయింట్లతో కూడిన కొత్త ప్రణాళికను ప్రతిపాదించారు. దీన్ని అమెరికాకు ఇప్పటికే అందించారు. యుక్రెయిన్ పునర్నిర్మాణం, ఆర్థికాభివృద్ధికి సంబంధించిన విస్తృత ప్రణాళికపై అమెరికాతో చర్చిస్తామని కూడా జెలెన్స్కీ చెప్పారు. అయితే దీనిపై స్పందించకుండా మూడో ప్రపంచ యుద్ధం అంటూ ట్రంప్ హెచ్చరిక చేయడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది.
ఇదే ఇవాల్టి special focus. Keep watching ten T V.